Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. అదే పన్నీర్ టిక్కా అనమాట. ఇది రెస్టారెంట్ టేస్ట్లో పక్కాగా వచ్చేలాగా ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఈ పన్నీర్ టిక్కాకి సీక్రెట్ మసాలా కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది వేయడం వల్ల ఈ పన్నీర్ టిక్కాకి చాలా మంచి టేస్ట్ వచ్చేస్తుంది. ఇది ఎలా చేయాలో చూపిస్తాను. అయితే ఈ మసాలానైతే మనం ముందుగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ మసాలా వేయడం వల్ల పన్నీర్ టిక్కా అచ్చం రెస్టారెంట్ టేస్ట్కే వచ్చేస్తుంది. ఈ మసాలాని ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోండి. అయితే పెరుగులో వాటర్ ఏమీ లేకుండా ఉండాలి. ఉన్నట్లయితే ఒక గుడ్డలో కట్టేసి దాన్ని డ్రైన్ అవుట్ చేసేసి ఆ గడ్డ పెరుగునైతే వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, అలాగే పావు టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, కొద్దిగా కసూరి మేతిని నలిపైతే వేసుకోండి. ఇలా నలిపి వేయడం వల్ల టిక్కాకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలాగా నలిపేసి కొద్దిగా కసూరి మేతిని వేసుకోండి. వేసేసి ఇవన్నింటినీ కూడాను చక్కగా కలుపుకోండి. అయితే ఇందులో నేను పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఆ వీడియో మిస్ అయింది. మీరైతే పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి మొత్తం అంతా కూడాను బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే పెరుగులో గడ్డలు ఏమీ లేకుండా ఉండేలాగా చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలాగ వీడియోలో చూపించినట్లు ఇలా కలపాలి. అలాగే నేను చిటికెడు రెడ్ ఫుడ్ కలర్ కూడా వేశాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. నేను వీడియో కలర్ఫుల్గా ఉండడం కోసం వేశానంతే, మీరైతే స్కిప్ చేసేయచ్చు. ఈ కలర్ను కూడా వేసేసి మొత్తం అంతా కలపండి. పెరుగులో వాటర్ లేదు కాబట్టి ఇలా వచ్చిందనమాట మసాలా. అదే పెరుగులో వాటర్ ఉంటే వాటరీగా అయిపోయి మనం వేసిన పన్నీర్కి అయితే అంటుకోదు. అందుకే పెరుగుని ఎప్పుడు కూడాను పలచగా లేకుండా చిక్కగా ఉండేలాగా చూసుకోండి. పలచగా ఉంటే నేను చెప్పినట్లు ఒక గుడ్డలో కట్టేసి వాటర్ అంతా పిండేసి ఆ పెరుగునైతే వేసుకోండి. తర్వాత పన్నీర్ని ఒక కప్పు వరకు వేసుకోండి. పన్నీర్ ముక్కలు అనేవి ఇలాగా ఈ సైజులో ఉండాలి. నెక్స్ట్ ఏమో ఉల్లిపాయల్ని అలాగే క్యాప్సికమ్ని ఇలాగా పెద్ద పెటల్స్ లాగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. ఇవి పావు కప్పు, అవి పావు కప్పు చొప్పున వేసుకోవాలన్నమాట. ఇంకా ఎక్కువ ఉన్నా పర్వాలేదు. అయితే ఇలా వేసేసి మసాలా అంతటిని కూడాను పన్నీర్ ముక్కలకి చక్కగా పట్టించేయాలి. అయితే ఇలా పట్టిస్తున్నప్పుడు జాగ్రత్తగా పట్టించండి, ఎందుకంటే పన్నీరు సాఫ్ట్గా ఉంటుంది కదా, విరిగిపోతూ ఉంటుంది. అందుకు ఇలాగా వీడియోలో చూపించినట్టు నెమ్మదిగా నిదానంగా విరిగిపోకుండా కలుపుకోండి.
చూసారా, ఇలాగా బాగా పట్టించాలన్నమాట. ఇలా పట్టించిన పన్నీర్ని ఒక గంట 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలండి. అలా అయితేనే ఎంత బాగుంటుందంటే చాలా చక్కగా మ్యారినేషన్ అవుతుంది. పన్నీర్ ముక్కలకి మసాలా అనేది లోపల వరకు వెళ్తుంది, చప్పదనం లేకుండా ఉంటుంది అనమాట. ఎంత ఎక్కువసేపు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అంత బాగా మసాలా పడుతుంది. ఆ తర్వాత మనం స్టిక్స్ని తీసుకొని వాటికి 1 by 1 గుచ్చేసి, అంటే ఒక ఆర్డర్లో గుచ్చండి, తినేటప్పుడు బాగుంటుంది, వేయించేటప్పుడు కూడా బాగుంటుంది అనమాట. ఇలాగా 1 by first paneer, అలాగే క్యాప్సికం, అలాగే ఉల్లిపాయలు అలాగ ఒక ఆర్డర్లో పెట్టుకొని ఇలాగా పుల్లలకైతే గుచ్చుకోవాలి. గుచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నెమ్మదిగా గుచ్చండి, పన్నీరు విరిగిపోకుండా చూసుకోండి గుచ్చేటప్పుడు. ఒక్కొక్కసారి పన్నీరు విరుగుతుంటుంది మనం ఫాస్ట్గా చేసేస్తే. ఇలాగా వేసిన తర్వాత ఒకదానికి ఒకదానికి గ్యాప్ ఉండాలన్నమాట, మరీ దగ్గరగా చేసేయకూడదు. చూసారా, ఇలాగా గ్యాప్ ఉన్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని దాని మీద అయితే 1 by 1 గుచ్చిన పుల్లలను అయితే పెట్టుకోవాలి. చూసారా, ఒకదానికొకటి గ్యాప్ ఉంది, ఇలా గ్యాప్ ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మధ్య మధ్యలో బటర్ని వేసుకోండి. మీకు నచ్చకపోతే ఆయిల్ వేసుకోండి, కానీ బటర్ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలాగా బటర్ అంతా వేసేసి బటర్ని పన్నీర్ ముక్కలకి పట్టించాలి. ఒకవేళ మీరు వేసిన బటర్ మధ్య మధ్యలో అయిపోయింది అనిపిస్తే మధ్య మధ్యలో కొంచెం కొంచెం బటర్ వేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇలాగా మీడియం ఫ్లేమ్ మీదే కాల్చండి ఫస్ట్లో, తర్వాత కొంచెం సిమ్లోకి మార్చేయండి. ఇప్పుడు అలాగా తిప్పుకుంటూ బాగా కాలినంత వరకు కాల్చుకోవాలి. ఇలాగా చూసారా, ఒకవైపు కొంచెం కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. ఇలాగా ప్రతిసారి ప్రతి 30 సెకండ్స్కి ఒకసారి తిప్పుకుంటూ కాల్చుకోవాలన్నమాట. నాకైతే ఇలా కాలడానికి 8 నిమిషాలు టైం పట్టిందనమాట. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 8 మినిట్స్ పట్టింది. 8 మినిట్స్కి నాకు చక్కగా ఇలాగా టిక్కాలు రెడీ అయిపోయాయి. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి వేడివేడిగా మనం తిన్నామనుకోండి, ఎంత టేస్ట్ ఉంటుందంటే చాలా చాలా బాగుంటుంది. పన్నీర్ కర్రీ కంటే కూడాను పన్నీర్ టిక్కా అయితే చాలా టేస్ట్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.